ఇష్టమా వాళ్ళకి?
యా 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 అమ్మో అమ్మో వద్దమ్మా, కసు జుమ్ము కసు జుమ్మమ్మ, చుమ్ము చుమ్ము చుమ్ము, అటు వద్దులే అటు వద్దులే, ఇట్రా చుమ్ము చుమ్ము, అటు తీసుకో, ఇన్ని చీపురు తీసుకోను నేను అట్టు చిమ్మని
మామీ యాడికి?
రా. మీకు పేపర్ ఇదిగో,
వద్దు మా అమ్మనే కొట్టుకో.
ఇది ఇటు చీపురు ఇటు అమ్మ, ఇది తీసుకో, ఇది అది నాన్నకి పేపర్.
రా బొమ్మలు చూద్దాం రా.
నువ్వు బొమ్మలు చూడండి పోండి పేపర్లో.
రామా మామీ
పడ్డాడు. ఒక రెండు రోజుల నుంచి అయితే అమ్మ వాళ్ళు ఐదింటికల్లా వెళ్ళిపోతున్నారు. ఇక పాపం బట్టలు అంట్లు అవి వాళ్ళే తోమెళ్తున్నారు. నేను లేచి ఒక అరగంట అవుతుంది.
కూరగాయలు
ఇక నాన్న పొలం వెళ్ళాలంటే ఇక నాన్న కోసం టీ అయితే పెట్టాను,
కూరగాయలు కూరగాయలు
నేను కూడా తాగుతా. వాళ్ళు నేను లేచేసరికి ఉండట్లేదు, ఇక వాళ్ళు లేకపోతే ఎట్లా ఉంది లేచేసరికి
జేబులో చూడు.
బొక్కాలుతుంది. ఏం చేస్తున్నారా రే?
జేబులో చూడే ఉంది.
ఇది చూడు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye, hi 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 hi.
ఏ బాయ్. అచ్చా అచ్చా. టీ అంట తొందర మా ఒకటి వేసుకో, ఒకటి వేసుకో, ఒకటి వేసుకో, ఒకటి వేసుకో.
కొట్టుకుంటున్నాడు.
ఒకటి తీసుకో.
ఏడకరా తాళాలన్నీ పడేస్తున్నావు బయట బా పానా నెలని. నువ్వు వంట తీసుకో తాళం.
ఇట్రా
అటంటి పో, అటు వెళ్ళి పో,
ఇట్రా.
పడతావు. ఇంకా నాన్నకి ఇయ్యమ్మా
దాచి పెట్టరా పోయి వెనక.
తాళం ఇయ్యి. చూడు, హాయ్ చెప్పు, హాయ్ బాయ్.
దాచి అయ్యా.
నేలుతున్నాలే పో, బాయ్ బాయ్. నేలుతున్నా. ఈరోజు కర్రీ వంకాయ చేసి వెళ్ళింది. నిన్నటి గోంగూర ఉంది. మా బాబు కోసం పూరి తెస్తే తినలేదు తినలేదు కానీ వాము తినలేదుగా, వాము తినలేదుగా. టిఫిన్లు అస్సలు చేయటం మానేసాం. పిల్లలు పట్టుకో పట్టుకో చిచ్చా. ఏందమ్మా భయం పడుతుంది? రోజు రోడ్డు మీద చూస్తావుగా. పట్టుకో పట్టుకో చిచ్చా. ఇగో నేను పట్టుకుంటా చూడు, ఇదిగో ఇదిగో నేను పట్టుకుంటా చూడు, ఇంకో చూడు, ఇంకో నేను పట్టుకున్నా, ఇదిగో నువ్వు పట్టుకో, ఇదిగో ఇట్లా పట్టుకో,
భయం పెడతా.
పట్టుకోమ్మా. పక్కకురా సరే పక్కకురా.
ఒరేయ్ అబ్బాయి తెలియదురే. ఏయ్
రే సాయి పరే. చాలా రోజులు సైకిల్ ఎక్కా ఏమ్మా? చూచి
ఊడిగా డింగేరు గడి ఎదరా. మట్టి మట్టి గుద్దు గుద్దు అమ్మను గుద్దు.
అమ్మో అమ్మో అబ్బో అబ్బో. అలా తిరుగుతుంటే నేను ఇక్కడ చల్లగా ఉంటుంది ఏడ కూర్చుంటా. అలా తిరుగుతుంటే నేను ఇక్కడ చల్లగా ఉంటుంది ఏడ కూర్చుంటా. అమ్మా వాళ్ళు పిలు పిలు, ఏడు మధ్యలో పడితే పా వెళ్దాం పా వెళ్దాం పా. నీ సైకిల్ దగ్గర పా. నీ సైకిల్ ఏది? ఎక్కు. వెళ్దామా? లైట్లు రాలా, సైకిల్ అయిపోయి బండి ఎక్కి తిరుగుతున్నాడు.
లేకపోతే ఎద్దులు పండగ బేరం చెక్కన్నారు.
నువ్వు అన్ని చదువుతుంటే ఎంత కమ్మే? అయ్యా డెబ్బై.
మా ఊర్లో ఎడ్డు వచ్చి పది రూపాయలు, పూరి వచ్చి ప్లేట్ ఇరవై రూపాయలు.
బడా బడా అంటాను.
బాగుంది చట్నీ.
చల్లన లాగా మోసం వేడంతా ఒకటి గుర్తొచ్చింది కొంచెం సెంటర్లో.
ఇప్పుడే నీళ్ళు పోసి పనుకోబెట్టా, ఇక పన్నెండింటి దాకా లేవాడు. ఏం తీసుకున్నారు ఈ ముంజికాయలు? వాడు తింటాడు అనుకుంటే వాడు తింటలేదుగా. నీళ్ళు ఆంతనే ఉన్నాయి దీని లోపల. వద్దంట. ఆ మొత్తం తింటావే తొక్కు.
నేనులా
ఉండింది.
Summer special.
ఇంకేం అదే ఉంది.
బా, ఈ ఎండకి ముంజికాయలు వాళ్ళు చల్లగా ఉన్నాయి ఫ్రిడ్జ్లో. మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. పంపులు వచ్చిన రోజే పంపులు వచ్చిన రోజే ఎద్దులకు నీళ్ళు పెట్టాలి. చల్లగా ఉన్నాయా?